అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలపై ఎలాంటి భయం ఒత్తిడి లేదని కేంద్రం స్పష్టం చేసింది వికసిత్ ఆత్మ భారత్ లక్ష్యాలతోనే అమెరికా చర్చలు కొనసాగుతాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు ఈ నెల ఇరవై ఐదున అమెరికా బృందం చర్చల కోసం ఢిల్లీకి రానుందని చెప్పారు ఒత్తిడి లేదా డెడ్ లైన్తో భారత్ ఒప్పందాలు చేసుకోబోదని ఆయన తేల్చి చెప్పారు జాతీయ ప్రయోజనాలకే ప్రాధాన్యమిస్తామని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినందుకు ట్రంప్ పది శాతం జరిమానా విధించినా తమకు ప్రయోజనాలు చేకూర్చేలా ఉత్తమ సరఫరా నుంచే కొనుగోలు చేస్తామని భారత్ తేల్చి చెప్పింది మరోవైపు ట్రంప్ ఇరవై ఐదు శాతం సుంకాల ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై నామమాత్రంగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేశాయి జీడీపీకి సున్నా పాయింట్ రెండు శాతం నష్టం మించకపోవచ్చని పేర్కొన్నాయి వ్యవసాయం డైరీ బీఫ్ మీట్ మిల్క్ జీఎం దిగుమతులను అనుమతించబోమని భారత్ తెలిపింది అందుకే ఒప్పందంపై తుది నిర్ణయానికి రావడంలో ఆలస్యం జరుగుతోంది